హాయ్ అందరికీ నమస్తే, నేను జగదీష్, Naaprayanam nine channel స్వాగతం అండి. ఈ రోజు అయితే మన ప్రయాణంలో భాగంగా జగ్గన్నతోట ప్రభల తీర్థానికి అయితే వచ్చాము. మన ప్రప్రథమంగా కోనసీమలో చెప్పుకోదగ్గ పండుగల్లో మొదటి పండుగ మనకి భోగి, సంక్రాంతి, కనుమ అనమాట అండి. ఈ కనుమ రోజుని జరిగే పండుగల్లో అతి వైభవంగా జరిగే మన జగ్గన్నతోట ప్రబలతీర్థం అనమాట అండి. ఇది ఆల్రెడీ ఈ సంవత్సరం అయితే రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు అయితే తెచ్చుకుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా కనుమ తీర్థం రోజు జరిగే ప్రభల పండుగ ఈ రోజు అయితే మనకి ఈ ప్రత్యేక హోదా అయితే దీనికి అయితే ఇవ్వడం జరిగింది.
కోనసీమ అనగానే గుర్తొచ్చేదండి పచ్చని పంట పొలాలు, కొబ్బరి తోటలు, ఎంతో అందమైన ప్రకృతి. అలాంటి ప్రకృతిలోంచి మనకి కొత్త సంవత్సరం ప్రారంభం అవగానే ఇంగ్లీష్ సంవత్సరం మొట్టమొదటిగా వచ్చే పండుగ వచ్చేది మనకి సంక్రాంతి పండుగ అండి. సంక్రాంతి పండుగ పండుగ మూడు రోజులు. మొదటి రోజు భోగి, రెండు సంక్రాంతి, దాన్ని పెద్ద పండుగ అని కూడా అంటారు. మూడవ రోజు అయితే కనుమ. ఆ కనుమ రోజునే జరిగే ప్రబల తీర్థం అయితే చెప్పుకోదగ్గ తీర్థాల్లో మనకి జగ్గన్నతోట ప్రబలతీర్థం అనమాట అండి. ఇది వచ్చి పుల్లటిగురు గ్రామం దగ్గరలో ఉంటుంది. అంటే అంబాజీపేటకి అమలాపురంకి దగ్గరలో ఉండే గ్రామం. ఒక పక్క కొత్తపేట. ఈ గ్రామాల నడుము ఉండే ఈ జగ్గన్నతోట ప్రబలతీర్థం అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఒక గుర్తింపు పొందిన ప్రభల తీర్థంగా మనం చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం నుంచి అయితే ఆ గుర్తింపు అయితే కూడా ఈ ప్రభల తీర్థానికి అయితే తగ్గి దక్కిందనమాట. ఇది నాలుగు వందల డెబ్బై ఆరు సంవత్సరాల చరిత్ర కలిగిన తీర్థం అని చెప్పొచ్చు అంటండి. మనకి ఈ తీర్థంలో తీసుకొచ్చే ప్రభలైతే ఎన్నో వంతెనలు, రోడ్లు ఉన్నప్పటికీ కూడా పూర్వ ఆచారంగా ఆ చుట్టుపక్కల ఊర్ల నుంచి ఏ దారి నుంచి అయితే తీసుకొచ్చారో, ఏ కాలువలు అయితే దాటుతూ తీసుకొచ్చారో, ఏ పంట బోధులు, ఏ చేలు అయితే దాటుతూ తీసుకొస్తారో వాటినే సాంప్రదాయంగా ఆ కాలువలో దిగడం, ఆ ఆ చెరువులో దిగడం, ఆ చేలులో దిగడం, అలా దిగుతూ తీసుకురావడం ఇక్కడ సాంప్రదాయం అనమాట అండి. మనకి చెప్పుకోదగ్గ పండుగల్లో కేరళలో ఓణం పండుగ అనేది ఒకటి ఉంటుందండి. అలాగే మనకి మద్రాస్ అంటే చెన్నైలో జరిగే తమిళ పండుగ ఒకటి ఎద్దుల పోటీల పండుగలు అయితే ఉంటాయి కదా, అటువంటి పండుగలతో పోల్చుకోవచ్చు అనమాట అండి. మన సంక్రాంతి అంటే చాలా పెద్ద పండుగ. ఈ సంక్రాంతి పండుగను చూడడానికైతే ఇతర దేశాల నుంచి, అలాగే మన ఇతర రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా మన హైదరాబాదు, చెన్నై నుంచి అయితే మన తెలుగు వాళ్ళు అయితే ఎక్కువగా చూడడానికి అయితే వస్తుంటారు. ఈ మూడు రోజులు సెలవు తీసుకుని మన పల్లెటూర్లు అదే కోనసీమలో ఎంజాయ్ చేసి వెళ్ళాలని వీళ్ళ కోరిక అయితే ఖచ్చితంగా అయితే తీరుతుందనమాట అండి. ఇదివరకు అయితే మన వారు మాత్రమే వచ్చేవారు. ఇప్పుడైతే వారి ఫ్రెండ్స్ని వెంట పెట్టుకుని, వారి ఫ్రెండ్స్ అంటే ఆ తెలంగాణ వాళ్ళు, ఆ మద్రాసీలు, వీళ్ళంతా కూడా మన సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఫ్రెండ్స్గా ఉండడం వల్ల వాళ్ళంతా కూడా వచ్చి ఈ మూడు రోజులు ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. మనకు దగ్గరలోనే ఈ గుండాట్లని, కోడి పందాలని కూడా చాలా గొప్పగా అయితే సంక్రాంతి జరుగుతాయి. ఈ మూడవ రోజు ప్రభల తీర్థంలో భాగంగా మనం జగ్గన్నతోట అయితే రావడం జరిగింది. చాలా అందమైన ప్రభల తీర్థం అనమాట అండి. ఈ వీడియో చూసేవారంతా కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మీకు మరిన్ని అందమైన వీడియోలు చిత్రీకరించి చూపించడానికి నేను ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాను. అలాగే ఈ ప్రభల తీర్థానికి సంబంధించిన విశేషాల గురించి మనం ఇక్కడ ఉన్న పెద్దలతో అయితే మాట్లాడి దాన్ని మీకు తెలియజే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తానండి. ప్రభలు అంటే రుద్రులు అని అర్థం అండి. రుద్రులు అంటే మన శివరూపానికి మరొక రూపమే రుద్రులు, అంటే శివతాండవం చేసే రూపమే ఈ రుద్ర రూపం. ఇది ఏకాదశి రుద్రులు అయితే ఇక్కడికైతే రావడం జరిగింది. ఏకాదశి రుద్రులు అంటే పదకొండు గ్రామాల నుంచి పదకొండు ప్రభలను అయితే తీసుకొస్తారు. ఈ తీసుకొచ్చే దారిలో ఈ ఈ డాన్సులు, ఈ విన్యాసాలను చూస్తుంటే చాలా అందంగా అయితే ఉంటాయి.
పల్లి మా స్వామివారి భోగేశ్వరుడు. నా పేరు సత్యనారాయణ శాస్త్రి. ఈ ప్రభల తీర్థం అనేది సుమారు నాలుగు వందల డెబ్బై ఆరో సంవత్సరం. ఇది చరిత్ర ఆధారంగా స్వామివారి యొక్క తీర్థం. ఇది నాలుగు వందల డెబ్బై ఆరో సంవత్సరం కనుమ రోజున పదకొండు గ్రామాల నుండి పదకొండు స్వాములు ఇక్కడికి ఇచ్చేసి ఉంటారు. వారందరినీ దర్శించుకోవడం వల్ల ప్రతి మానవుడికి ఏడు రకాల ఐశ్వర్యాలు కలిగి సుఖము, ఆనందము, సంతోషం కలగాలని ఏకాదశ రుద్రుడి యొక్క దర్శనం ప్రభల తీర్థం యొక్క విశేషము. వచ్చినటువంటి భక్తులు, దాతలకు, కార్యకర్తలకు సదా స్వామి అనుగ్రహంతో ఏడు రకాల ఐశ్వర్యాలు కలిగి సుఖంగా ఉండాలి అందరూ కూడా.
సార్, ఏకాదశి రుద్రుల పేరు చెప్పగలరా?
ఏకాదశ రుద్రుడు అంటే పదకొండు మంది. అందులో భోగేశ్వరుడు మొట్టమొదటి మొసలిపల్లి, రెండు పాలగుమ్మి జన్నమల్లేశ్వరుడు, మూడు అగ్రహారం వీరేశ్వరుడు, నాలుగు గంగలకుర్రు జన్నమల్లేశ్వరుడు, ఐదు ముక్కావల రాఘవేశ్వరుడు, విరుసుమండ్ల ఆనందరామేశ్వరుడు, నేదునూరు చెన్నమల్లేశ్వరుడు, పుల్లేటికుర్రు అభినవ వ్యాఘ్రేశ్వరుడు, మేనకేశ్వరుడు, కేపెదమూడి వ్యాఘ్రేశ్వరుడు వ్యాఘ్రేశ్వరుడు.
ఓకే.
ఇవి పదకొండు ఊళ్ళు.
మనకి ఆ పంతులు గారు చెప్పినట్లుగా అయితే ఖచ్చితంగా జరుగుతుందన్నమాట అండి. ఆయన చెప్పిన దాంట్లో గంగలకుర్రు ప్రభ అనేది ఆకరణ అయితే వస్తుందన్నమాట. అదైతే ఒక పెద్ద కాలువ అయితే దిగి ఆ కాలువలోంచి ప్రయాణించి చిట్ట చివరిగా వచ్చి తనైతే వెనకైతే వెళ్ళిపోతుంది ఆ ప్రభ. ఆ ప్రభ వెళ్ళిపోవడంతో ఈ తీర్థం అయితే క్లోజ్ అయిపోతుంది అనమాట. ఆ ప్రభను చూడడానికే జనమంతా కూడా ఎక్కువసేపు తండోపతండాలుగా ఉండి అక్కడ వంతెన అయితే ఉంటుంది కాలువ మీద. ఆ వంతెన మీద ఉండి తండోపతండాలుగా ఉండి ఆ ప్రభను అయితే చూడడానికి లక్షల్లో జనం అయితే ఎప్పుడు కూడా కాసుకుని సిద్ధంగా అయితే ఉంటారనమాట అండి. ఆ ప్రభ ఎప్పుడు వస్తుందో చూద్దామనే తరుణంలో జనాలంతా కూడా ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఈ రోజైతే మాత్రం నా మనసుకి అనిపించింది, మొట్టమొదటిగా నేను డ్రోన్లు అయితే ఎక్కువగా చూశానండి ఈ, ఈ తీర్థంలో. డ్రోన్ కెమెరాలతో షూట్ చేసేవారు అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. ఒకప్పుడు చిన్న చిన్న మొబైల్తో షూట్ చేసేవారంతా కూడా ఇప్పుడు డ్రోన్ కెమెరాలు పట్టుకొచ్చారు. కొన్ని వందల్లో అయితే డ్రోన్ కెమెరాలతో ఈ తీర్థాన్ని అయితే చక్కగా చిత్రీకరి చిత్రీకరిస్తున్నారు. ఈ మీడియా వాళ్ళు కానివ్వండి, లేకపోతే చూడాలనుకున్న వారు సొ-, సొంతంగా అందరూ కూడా కొనేసుకోవడం వల్ల ఈ డ్రోన్ కెమెరాల అందాల్లో చాలా బాగా అయితే ప్రబల తీర్థం అయితే కనిపిస్తుంది. మనం అయితే ఆ గంగలకుర్రు ప్రభ చూసి లాస్ట్గా ఈ వీడియో అయితే క్లోజ్ చేసేద్దామండి మనం.
అందట్లేదు అలాగే. అది అందుకే ఎలాడుతున్నది అడుగునా.